హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను లెఫ్ట్ ఓవర్ రైస్ తోటను సొరకాయ తురుముతోటి ఫ్రిటర్స్ చేద్దాం అనుకుంటున్నానండి. ఒక చిన్న గిన్నెడు రైస్ తీసుకున్నా, అది బ్రౌన్ రైస్ అండి, అందుకే అలా ఉంది. ఒక చిన్న గిన్నెడేమో సొరకాయ తురుము వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ, ఓ పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరుక్కొని వేసుకోండి. వేసుకున్నాక ఒక అర గ్లాసు శనగపిండి, ఒక గ్లాసు బియ్యం పిండి వేసుకోండి. ఉప్పు కారం సరిపడా వేసుకోండి. సరిపడా ఉప్పు, సరిపడా కారం. అందుట్లో ఒక్కటేగా పచ్చిమిర్చి వేసింది, అందుకనే పడుతుంది అనమాట. ఈ మాత్రం ఆవిరి కుడికి ఇస్తే బాగుంటుందండి. పసుపు వేయండి. తర్వాత అది అందిట్లో ఉన్న రసం సరిపోతే ఏం లేదు కానీ, లేకుంటే సొరకాయలో ఉన్న రసం సరిపోతే ఏం లేదు కానీ, లేదంటే పెరుగు వేసుకోండి. పెరుగేసి కలిపితే టేస్ట్ బాగుంటుంది. అది నీళ్ళు పోస్తే టేస్ట్ కన్నా పెరిగేసిన టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇదేసి కలుపుకొని మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఉడికించుకోవాలండి. నాది కొంచెం ఒక వీడియో మిస్ అయింది. రౌండ్లో చేసి ఒక పాత్రలో పెట్టి ఒక స్టాండ్ పెట్టి దాని మీద ఈ జల్లెడలో వేసి ఉడికియటమే. ఒక 20 నిమిషాలు ఉడికించుకోండి. అది వీడియో ఎట్లా మిస్ అయిందో మిస్ అయిపోయింది. ఆల్రెడీ ఉడికిపోయినాయి అనమాట. పెట్టా జల్లెట్లో వేసి స్టాండ్ నీళ్ళు పోసి పెట్టాను. ఇంకా చిన్న కళాయి పెట్టుకొని తీసి అవి పక్కన పెట్టి కొద్దిగా ఆయిల్ సరిపోతుంది. జీలకర్ర ఆవాలు వేసుకొని కొద్దిగా నువ్వులు కూడా వేసుకోండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మంచిదిగా నువ్వులు కూడా వేసుకుంటే పైకి అందంగా కనిపిస్తాయి, అది బాగుంటాయి. కానీ ఇది టిఫిన్లలో వాటిల్లో చాలా బాగుంటుందండి. టిఫిన్గా బాగుంటుంది, స్నాక్ లాగా బాగుంటుంది. అవి కొంచెం వేగనీయండి. వేగనిచ్చాక తర్వాతలా బంద్ చేసి నిమ్మరసం చల్లుకొని దీంట్లోకి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసిన గ్రీన్ చట్నీ బాగుంటుందండి. అది కూడా చూపిస్తా, దీంట్లోనే పెట్టాను అది కూడా. ఈ వేగానికి పక్కన పెట్టుకొని మనం అది మిక్సీ పట్టుకోవటమే. దానికి ఇంక అసలు మనం ఏమి వేయక్కర్లా, పోపు వేయక్కర్లా, ఏమక్కర్లేదు. అందుకని ఇంక ఈ కొంచెం సేపు తిప్పుకోండి. వేయించుకుంటే బాగుంటాయి కానీ నేను మరీ నా నూనె ఎక్కువ వేయలేదు కాబట్టి కొంచెం వేగినా చాలు. ఆల్రెడీ ఉడికున్నాయి కాబట్టి అవి పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు నిమ్మరసం పిండుకుందాం. చిన్న చెక్క నిమ్మరసం పిండుకోండి, బాగుంటుంది దీనికి టేస్ట్. నిమ్మరసం టేస్ట్ వస్తుంది అనమాట. అవి కొత్తిమీర, పుదీనా, 2 పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకొని కొంచెం ఉప్పు వేసుకొని పట్టుకోవడం. మళ్ళీ సరిపోలేదని వేసాలండి, కొద్దిగా వేసా, అది సరిపోక మళ్ళీ వేసాను. చిన్న బౌల్లో వాటి వరకు సరిపోయిందండి. ఇంకా కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు అనమాట. నిమ్మరసం పిండుకోవటం దాంట్లో కూడా.
అందరూ ఎంజాయ్ చేస్తారండి, పిల్లలు పెద్దలు. స్కూల్ నుంచి వచ్చేసరికి పిల్లలు చేసి పెడితే ఎంత హెల్తీగా తింటారంటే అంత హెల్తీగా తింటారు. బాక్సుల్లో కూడా ఇవ్వచ్చు. అగోండి రెడీ అయినాయి ఫిట్టర్స్. సొరకాయ లెఫ్ట్ ఓవర్ రైస్ తో ఫ్రిటర్స్ రెడీ అని. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్టింగ్ టైం. మా సార్ టేస్ట్ చేస్తున్నారు, దాంట్లో ముంచి తినమంటే తింటున్నారు. చాలా బాగున్నాయండి, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. నాకైతే చాలా నచ్చినాయి. మీరు ఒకసారి చేసుకొని తింటే మీరే అంటారు చాలా బాగున్నాయని. చట్నీ ఎక్కువ వద్దుకోండి. బాయ్ అండి.